కాబట్టి నావికులు భయపడి ప్రతివాడును తన తన దేవతను ప్రార్థించి ఓడ చులకన చేయుటకే అందులోని సరకులను సముద్రములో పారవేసిరి. అప్పటికి యోనా ఓడ దిగువ భాగమునకు పోయి పండుకొనిగాగా నిద్రపోయియుండెను.
చూసారా? ఆ ఓడ ఎక్కి ఆ ఓడ దిగువ భాగమునకు పోయి పండుకొని గాఢ నిద్ర అని. ఎంత విచారకరమైన సంగతి! గాఢ నిద్ర, దిగుభాగం. దేవునికి వ్యతిరేకంగా మనం ఏదైనా పని చేసినప్పుడు దిగిపోతూనే ఉంటాం, దిగు భాగంలోకి వెళ్తూ ఉంటాం, పైకి రాము. నిద్ర ఎలా పడుతుందో నాకు అర్థం కాదు కదూ. దేవుడు ఒకవైపు వెళ్ళమంటే యోనా ప్రవక్త ఇంకో వైపు వెళ్తున్నాడు. ఓడెక్కాడు, మరి గురకబెట్టాడో లేదో నాకు తెలియదు, కానీ దిగు భాగంలో పండుకున్నాడు. అప్పుడు ఏం చేశారు? 6వ వచనం.
అప్పుడు ఓడనాయకుడు అతని యొద్దకు వచ్చి, ఓయి నిద్రబోతా, నీకేమి వచ్చినది? లేచి నీ దేవుని ప్రార్థించుము, మనము చావకుండా ఆ దేవుడు మనయందు కనికరించు నేమో అనెను.
చూసారా? అప్పుడు అతనికి యొద్దకు వచ్చి, ఓయ్ నిద్రపోతా, నీకేమి వచ్చినది? లేచి నీ దేవునకు ప్రార్థించుము, మనము చావకుండా ఆ దేవుడును మన యందు కనికరముంచమని అనెను. ఎంత విచారకరం. ఇక్కడ జాలర్లు లేపుతున్నారు, ఒరే నిద్రపోతా లెగురా బాబు, చచ్చిపోతున్నావురా, ఇక్కడ అలలు వచ్చి తుఫాన్ వచ్చి ఈ ఉప్పెనలో మేము ఉంటే నువ్వేం అలా పండుకున్నావు. కొంతమంది చలనం లేకుండా ఉంటారు. అక్కడ ఇంటికి నిప్పంటికి పోయి కొంపలు మునిగిపోతున్నా కూడా కొంతమందికి అసలు చీమ కుట్టినట్టు కూడా ఉండదు. ఎందుకంటే వాళ్ళ హృదయం కఠినపరచబడ్డది. ఈ నినవే వాళ్ళు ఇశ్రాయేలులకు శత్రువులు కాబట్టి, వీళ్ళు ఆ దేవునికి వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి వీరు ఎందుకు రక్షింపబడాలి? విగ్రహారాధన చేసేవారు, ఇశ్రాయేల్ దేశాన్ని ద్వేషించేవారు, శత్రువులు, వీరు మంచివారు కాదు, వీరు రక్షిస్తానికి వీల్లేదు అని జోనా డిసైడ్ అయిపోయాడు. అనేక సార్లు నీ నా జీవితంలో కూడా అంతే. వీళ్ళు ఎందుకు రక్షింపడాలి? వీళ్ళకి ఎందుకు వెళ్ళి నేను సువార్త చెప్పాలి? వీరు ఎందుకు బాగుండాలి? వీరి గురించి నేను ఎందుకు ప్రార్థించాలి? వీరు నన్ను గాయపరిచారు, యేసుప్రభు ఎరగని వారు, యేసుప్రభును దూషిస్తున్నవారు, అసలు యేసుప్రభు దేవుడే కాదు, ఈ కన్యగర్భం ఏంటిది, యేసుప్రభు ఇంకెప్పుడు వస్తాడని వాదించే మతోన్మాదుల గురించి నేను ఎందుకు ప్రార్థించాలి అనుకుంటున్నారేమో. దేవుని వాక్యం సెలవిస్తుంది, మీ శత్రువులను మీరు ప్రేమించుడి. ఏ గ్రంథము చెప్పలేదు బైబిల్ తప్పించి. శత్రువులను ప్రేమించుడి, నిన్ను హింసించు వారి గురించి ప్రార్థించుడి. ఈరోజు ఏది అర్థమైనా అర్థం కాకపోయినా ఇది అర్థం కావాలి. దేవుడు మనకు నేర్పిన పాఠము, బైబిల్ గ్రంథం మనకు ఏం నేర్పిస్తుంది అనగా, మనం క్షమించబడ్డాం కాబట్టి మనం ఇతరులను క్షమించాలి. దేవుడు మనకు సహాయం చేశాడు కాబట్టి మనం ఇతరులకు సహాయం చేయాలి. దేవుడు మనల్ని ప్రేమించాడు కాబట్టి మనం ఇతరులను ప్రేమించాలి. షరతులు లేని ప్రేమ, దేవుడు షరతులు లేకుండా దేవుడు మనల్ని ప్రేమించాడు కాబట్టి మనం ఇతరులను ప్రేమించాలి, సహాయం చేయాలి, ప్రేమించాలి, ప్రార్థించాలి, త్యాగపూర్వకమైన సహాయం చేయాలి. అదే క్రైస్తత్వం.